హలో అందరికీ, welcome back to my channel. చాలా మంది కొత్తగా నా ఛానల్ని చూస్తున్నారు. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. రెగ్యులర్గా నేను అప్లోడ్ చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. మన కిచెన్లో మనకైతే సామాన్లు అయితే ఎప్పుడు నిండుగా కనిపించాలి కదండి. చాలా మందికి అలాగే ఇష్టం, నాకు కూడా అలాగే ఇష్టం. నేనైతే కొన్ని వస్తువుల్ని బయట షాప్స్ అయితే అవాయిడ్ చేశాను, ఎందుకంటే రేట్ ఎక్కువగా ఉంటాయి అని చెప్పేసి. ఈ మధ్య ఎక్కువగా నేనైతే ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ ఆన్లైన్లోనే పర్చేస్ చేస్తున్నాను. అందుకోసం మీకు ఎవరికైనా యూజ్ అవుతాయి అని చెప్పేసి కొన్ని కొన్ని టిప్స్ ఇంకా కొన్ని ఇంట్లో వస్తువుల్ని మీకు ఈరోజు వీడియోలో షేర్ చేస్తాను. స్టీల్ బాక్సెస్ అయితే కిచెన్లో చూడటానికి బాగుంటాయి, హెల్త్కి మంచిది. అందుకోసం ఈ స్టీల్ బాక్సెస్ని నేను మీషోలో ఆర్డర్ చేసుకున్నాను. ఇక సామాన్ అంతా అక్కడ ఇక్కడ మనకి డబ్బాలలో పోసి పెడితే కన్ఫ్యూజన్ అనేది ఎక్కువగా అవుతూ ఉంటుందని చెప్పేసి ఇలా లేబుల్ కూడా చేసి పెట్టేసుకున్నాను. మీకు ఎవరికైనా వీటి లింక్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మనకి చాలా డిజైన్స్లో అయితే దొరుకుతాయి. ఇక ఎడ్జెస్ అనేవి కొన్ని కొన్ని బాక్సెస్కి అయితే మనకి షార్ప్ ఉండి మనం తోముతున్నప్పుడు కోసుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది కదా, ఇలాంటి బాక్సెస్కి అయితే ఆ ప్రాబ్లమే లేదు, చాలా నీట్గా ఉన్నాయి. నేనైతే కొన్ని బాక్సెస్ 2 ఇయర్స్, ఇప్పటికి 10 ఇయర్స్ అయిన బాక్సెస్ కూడా ఉన్నాయి. వాడినా కూడా బ్లాక్ అవ్వడం కానీ అలా కానీ ఏమీ అవ్వలేదు, చాలా బాగున్నాయి క్వాలిటీ అయితే. చాలా చాలా డిజైన్స్ ఇంకా కలెక్షన్స్ సైజెస్ కూడా దొరుకుతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఈ స్టాండ్. మనం చిన్న చిన్న వస్తువులు పెట్టుకోవటానికి మనకి స్టాండ్ అయితే బాగా యూజ్ అవుతుంది. ఇది నేను స్టాండ్ ప్లస్ ఈ గాజు సీసాలు కలిపి ఆఫర్లో తీసుకున్నాను. మనకి చిన్న చిన్న మసాలాలు కానీ అవన్నీ కూడా చక్కగా ఇలా ఒకేసారి పట్టేసి పెట్టుకున్నామంటే 1 మంత్ వరకు ఎలాంటి కర్రీస్ వండినా కూడా మనకు టెన్షన్ అనేది ఉండదు. టకటక కర్రీస్లో ఈ పౌడర్ తీసుకొని మనం వేసేసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్ అనేవి తొందరగా అయిపోతాయి. ఈ గాజు సీసాలు అనేవి మనకి 6 వస్తాయి స్టాండ్తో కలిపి. చిన్నగా ఇలా మనం లేబుల్ చేసుకొని మసాలాలు వేసుకోవడానికి ఈ బాక్సెస్ బాగా యూజ్ అవుతాయి. ఇందులో మనం ఎక్కువ కావాలంటే స్పూన్ యూజ్ చేసుకోవచ్చు, ఇటు సైడ్ ఓపెన్ చేసుకొని. లేదు కొంచెం సరిపోతుంది పెప్పర్ పౌడర్ లాంటిది అన్నప్పుడు ఇది ఓపెన్ చేసుకొని మనం వేసుకోవచ్చు. అండ్ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది అండ్ వెయిట్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఈ ఆయిల్ డిస్పెన్సర్. మనము నూనె టిఫిన్స్ కానీ ఏమైనా చేసినప్పుడు ఆ గసంతా ఆయిల్లోకి వచ్చేస్తుంది. మళ్ళీ రీయూజ్ చేసుకున్నప్పుడు మనం ఎంత వడపోసినా సరే కొంచెం కొంచెం పలుకులు అనేవి వస్తూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇది బాగా యూజ్ అవుతుంది. జస్ట్ మనము వేడంతా చల్లారిన తర్వాత జస్ట్ దీంట్లో వేసేసుకొని వడపోసుకున్నామంటే మనకి ఈ బ్యాగ్ అనేది కొంచెం చిన్న చిన్న పలుకులు రాకుండా నూనె అనేది అసలు మనం కొన్నప్పుడు ఎంత బాగా వస్తుందో అంత నీట్గా వడపోసిస్తుంది. మనం దీన్ని వాష్ చేసుకొని రీయూజ్ కూడా చేసుకోవచ్చు. ఇలాంటిది ఒక్కటి చాలు, మన పని అయితే చాలా ఈజీ అవుతుంది. మళ్ళీ మళ్ళీ డబల్ పనులు అయితే ఉండవు, ఆయిల్ కూడా వేస్ట్ అయితే అస్సలు అవ్వదు. మనకి ఇలా స్టీల్లో 2 స్టాండ్స్, ఒకటి బ్యాగ్స్ వస్తాయి. మా బ్యాగ్స్ అనేవి మనం ఆప్షన్ అనమాట. మనం స్టాండ్ ప్లస్ బ్యాగ్స్ కొనుక్కోవచ్చు, లేకపోతే విడిగా మనకి స్టాండ్ ఉందనుకోండి బ్యాగ్స్ కూడా కొనుక్కోవచ్చు. అది మనం ఆప్షనల్గా మనం పర్చేస్ చేసుకోవచ్చు. నేనైతే 2 కలిపి తీసుకున్నాను. ఈ బ్యాగ్స్ మాత్రం రీయూజ్ చేసుకుంటూ ఉన్నాను. చాలా సింపుల్గా మనం ఫిక్స్ చేసుకోవచ్చు, పెద్ద కష్టమేం అవ్వదు. జనరల్గా ఇది ఫస్ట్ ఈ బ్యాగ్ అనేది దీనికి ఫిక్స్ చేసేసి తర్వాత ఈ స్టాండ్ పెట్టేస్తే సరిపోతుంది. ఈ మూడు ప్రోడక్ట్స్ మీకు నచ్చాయి అనుకుంటాను. మీరైతే స్టీల్ డబ్బాలు వాడతారా, ప్లాస్టిక్ వాడతారా అనేది కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thanks for watching.